Thank you sir. Ramesh Chandra sir మాట్లాడితే అయిపోతుంది. సార్ మాట్లాడే ముందు హతిరాము మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా. యువ రచయిత హతిరామ్.
అంటే ముఖ్య విషయం విద్యార్థుల బాధ్యత ఏందనే చెప్తా. operation kagar గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ అయింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే చనిపోతున్నది ఒకటి నక్సలైట్లు మావోయిస్టులేనా? కాదు. వాళ్ళను ఎక్కడో బార్డర్లో పనిచేసుకుంటున్న పోలీసులని, సైనిక బలగాల్ని అక్కడ దింపి వాళ్ళతోటి వీళ్ళని చంపించడం, వీళ్ళని వాళ్ళతోటి చంపించడం, వీళ్ళ మధ్య యుద్ధానికి అమాయకపు ఆదివాసులు బతుకుతున్నారు, బాధితులుగా మారుతున్నారు. ఏ ప ఏ తుపాకీ పట్టిందని, ఏ ప్రశ్న వేసిందని ఆరు నెలల పాపను చంపిర్రు. ఏ ఏ తుపాకులు ఏ అక్షరాల్ని తను సంధించిండని మూలలో పడ్డ ఏ అరవై ఏళ్ళ ముసలోళ్ళని తీసుకొని పోయి చంపిర్రు. కేవలం ఏదైతే తన స్వార్థ రాజకీయాల కోసం ఏదైతే తను చెప్ అనుకుంటున్న హిందూ ధర్మాన్ని, ఏదైతే మనం అనుకున్న హిందుత్వం కాదు, అది మనం అనుకున్న హిందుత్వం కాదు, ఇక్కడి దేశ సంపదనంతా, ప్రకృతి సంపదనంతా వాళ్ళని కట్టబెట్టే ప్రయత్నంలో భాగంగా ఇక్కడి దేశ మూలవాసుల్ని, ఇక్కడి దేశ ప్రజల్ని ఎవరైతే ఈ దేశానికి నాగరికత నేర్పిస్తారో వాళ్ళని చంపుకుంటూ వెళ్తున్నాడు. మరైతే ఒక ఒక ప్రశ్న వచ్చింది ఈ మధ్య, ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళు చేస్తున్నారు కదా, ఇన్ని సంవత్సరాలుగా తుపాకులు పట్టుకొని అదే అడవుల వెంట వాళ్ళు పనిచేస్తున్నారు కదా, వాళ్ళు పనిచేస్తున్నారు. ఇక్కడ మనుషుల్ని మనుషుల మీద ఉచ్చలు పోసే సంస్కృతి అక్కడ లేదు, మనుషుల్ని మనుషులుగా చూసే సంస్కృతి అక్కడ ఉంది. మీరు అనొచ్చు విద్య లేదు, సెన్సెక్స్ మార్కెట్లల్లా పెంపొందే విద్య అక్కడ లేకపోవచ్చు, మనిషిని మనిషిగా అర్థం చేసుకునే విద్య అక్కడ ఉంది. హాస్పిటల్ లేకపోవచ్చు, కానీ జ్వరం వస్తే వెంటనే ఇంటికి పోయి చేసే వైద్యం అక్కడ ఉంది. మీ లెక్క ఇక్కడ ప్రకృతిని అంతా నాశనం చేసి ఎగ్జాంపుల్గా మనం దామగుండా అనేది తీసుకోవచ్చు. దామగుండానంతా దాదాపు రెండు వేల తొమ్మిది వందల ఎకరాల్ని నాశనం చేసి ఏదో అభివృద్ధి పేరుతోటి లేకపోతే రక్షణ పేరుతోటి నాశనం చేసే వ్యవస్థ అక్కడ లేదు. ఆ వ్యవస్థను, ప్రకృతిని కాపాడుకునే సస్టైనబుల్ డెవలప్మెంట్ అక్కడ ఉంది. మా ఇప్పుడు వాళ్ళు అదే ప్రతిపాదన పెడుతున్నారు, నిరుద్యోగం లేని భారతదేశాన్ని వాళ్ళు కావాలనుకుంటున్నారు. ఇవాళ మనుషుల్ని మనుషులుగా చూసే సమాజాన్ని వాళ్ళు కోరుకుంటున్నారు. ఇవాళ ఏదైతే మీరు అంటున్నారో మేము దేశాన్ని వృద్ధి చేద్దాం, మేము సమాజాన్ని వృద్ధి చేస్తాం అంటున్నారో, ఆ సమాజాన్ని కుల మత సమానత లేని సమాజాన్ని కావాలని వాళ్ళు ప్రతిపాదన పెడుతున్నారు. మీ ఆ ప్రతిపాదనను మీరు కనుక ముందర నుండి పరిష్కరిస్తే, మీరు అన్నారు కదా, మీరు డెడ్ లైన్ పెట్టిరు రెండు వేల ఇరవై ఆరు కల్లా అంతం చేస్తాం, కానీ మీ ఈ వాళ్ళు ఎదురుపెట్టిన సమస్యల్ని పరిష్కరిస్తే వాళ్ళే ఆ సమస్య లేకుండా చేస్తారు, వాళ్ళే జనజీవన స్రవంతిలోకి వస్తారు.
వాళ్ళు దాదాపు ఇరవై ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా ఇవాళ మా వలన అమాయకపు ఆదివాసులు చనిపోతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని అంటున్నారు. వాళ్ళ కోసం మేము శాంతి చర్చలకు వస్తాం అంటున్నప్పుడు మరెందుకు వాళ్ళని చంపించడం? వాళ్ళ ద్వారా ఇక్కడ నుంచి ఇక్కడ అమాయ ప్రశాంతంగా డ్యూటీ చేసుకునే పోలీసులను ఎందుకు చంపించడం? ఆదివాసులను ఎందుకు చంపించడం? వాళ్ళు వస్తున్నాం అంటున్నారు కదా, మరి ఎందుకు మీరు సిద్ధంగా లేరు? మరి ఎందుకు మీరు సిద్ధంగా? మరి విద్యార్థులుగా మన బాధ్యత ఏంది? విద్యార్థులుగా మన బాధ్యత ఏంది? ఇవాళ దేశంలో ప్రజాస్వామ్య విలువలు నాశనం అయిపోయాయి. రాజ్యాంగ భారత రాజ్యాంగం ద్వారా శాంతియుతంగా ఏ ఆయుధాలు లేకుండా ఎక్కడైనా మనం సభలు పెట్టుకోవచ్చు. కానీ గతంలో గత రెండు మూడు సార్లు మనం చూసినాం, ఎక్కడ నిర్బ అంత నిర్బంధం. ప్రజా ఒక ఆదివాసి గూడాలలో కానీ ఎక్కడికైనా వెళ్ళాలంటే గ్రామ పంచాయతీలో అక్కడ జరిగి తీర్మానం జరిగితే వాళ్ళను అనుమతి దొరికితే కానీ వెళ్ళకూడదు. కానీ అవన్నీ తుంగలో తొక్కి ఇవాళ ఆ ప్రజాస్వామ్య విలువల్ని నాశనం చేస్తున్నారు. ఇవాళ నేను నేను ఉంటున్న ప్రాంతం నుంచి ఖాళీ చేయాలంటే నా అంతటా నేను వెళ్తే కానీ ఏ రాష్ట్రపతి వచ్చినా ఏ ప్రధానమంత్రి వచ్చినా ఖాళీ చేయొద్దు, అది రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు. కానీ మీరు వాళ్ళపై యుద్ధం చేసుకుంటా వాళ్ళను బలవంతంగా అక్కడి నుంచి పునరావాసాలకు తరలిస్తున్నారు, కేవలం అక్కడున్న నిధుల కోసం, అక్కడున్న గనుల కోసం. కాబట్టి విద్యార్థులుగా మనం చేయాల్సింది ఏంటంటే ప్రజాస్వామ్య విలువలు ఆల్రెడీ తుంగలో తొక్కివేయబడ్డాయి. ఈ దేశంలో మతం పేరుతోటి కులం పేరుతోటి మనుషుల్ని మనుషులుగా చూసే సంస్కృతి పోయింది. కనీసం మనుషులుగానైనా మనిషి వైపు నిలబడదాం. ఆ ప్రతిపాదనను పెడుతూ మనుషుల వైపుగా విద్యార్థులు ఇప్పుడు మనిషి వైపు నిలబడడానికి ప్రతిపాదనను పెడుతూ ముగిస్తున్నాను.